బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ తో పాటు నార్సింగి మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు హస్తగతం చేస్తున్నారు. ఇటీవలే Narsingi B R S chairperson Rekha Yadagiri, vice chairman Venkatesh యాదవ్లపై పన్నెండు మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ ఆదేశాల మేరకు ఆర్డీఓ వెంకటరెడ్డి నార్సింగి మున్సిపల్ కార్యాలయంలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. నార్సింగి మున్సిపాలిటీలో మొత్తం పద్దెనిమిది మంది కౌన్సిలర్లు ఉండగా క్యాంపు నుండి నేరుగా వచ్చిన పది మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, రెండు బీజేపీ కౌన్సిలర్లు, రెండు ఇతర కౌన్సిలర్లు అవిశ్వాసానికి మద్దతుగా ఓటు వేశారు. నాలుగు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు అవిశ్వాసానికి గైహాజరయ్యారు. దీంతో B R S party chairperson Rekha Yadagiri, vice chairman Venkatesh యాదవ్లు తమ స్థానాలు కోల్పోయారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసం నెగ్గినట్లుగా ఆర్డీఓ వెంకటరెడ్డి మీడియాకు తెలిపారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అతి త్వరలో చైర్పర్సన్, వైస్ చైర్మన్ల ఎన్నిక ఉంటుందని ఆర్డీఓ వెంకటరెడ్డి తెలిపారు. నార్సింగ్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నేతలు జ్ఞానేశ్వర్ ముదిరాజ్, ముంగి జైపాల్, అశోక్ యాదవ్లు ప్రధాన పాత్ర పోషించారు.
అక్కడ వాళ్ళ వస్తువులకు దారి దూరం దూరం ఉండరు అందరు. ఎవరు? ఇద్దరు ఇద్దరు సార్ లోపల అంటే నేను నడవదు కానీ ఈడ ఉన్నాడు కదా. సర్పు ఇల్లు కూడా సర్పు అక్కడ.
ఆ జ్ఞానేశ్వరాన్ని ఇక్కడ చూడు ఒకసారి.
ఒక్క నిమిషం, మా వాళ్ళు అందరు రాని. అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేసి పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మిగతా నాయకులు కూడా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు ఎత్తి నమస్కారం తెలియపరుచుకుంటున్నాం.
జై కాంగ్రెస్!
ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈ విజయం ఇంకా ప్రతి కార్యకర్తల శ్రమ ఉన్నదని మీకు గుర్తు చేస్తున్నాం. ఇటువంటి విజయాలు ఇంకా ఎన్నో సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కౌన్సిలర్లకు, చైర్మన్కు, వైస్ చైర్మన్, రేపు జరగబోయే చైర్మన్, వైస్ చైర్మన్ కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున మీ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అతి త్వరలోనే ఒక వన్ వీక్ లోపలనే కొత్త పాలక వర్గం వస్తుంది. దాని తర్వాత కూడా స్పష్టంగా చెప్తున్నాం, కోఆప్షన్ మెంబర్లను కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించలేదు. వాళ్ళని కూడా తీసేసి మా పార్టీ కష్టపడ్డ వాళ్ళందరికీ అవకాశాలు కల్పిస్తామని తెలియపరుస్తున్నాం.
సభ్యులలో పద్నాలుగు మంది సభ్యులు హాజరు కావడం జరిగింది.
వారిపై ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఎవరైతే మద్దతు తెలపమని కోరగా హాజరైన పద్నాలుగు మంది సభ్యులు కూడా వారికి ఆ అట్టి సమావేశానికి అనుకూలంగా, అట్టి అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా మద్దతు తెలుపుతూ చేతులెత్తి వారి యొక్క మద్దతును తెలపడం జరిగింది. ఈ రకంగా వైస్ చైర్మన్ మరియు చైర్మన్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానము కోరంకు అధికంగా, అంటే టూ థర్డ్ మెజార్టీ కంటే అధికంగా సభ్యులు హాజరై వారి యొక్క మద్దతును తెలపడం జరిగింది.
మేయర్ ఎన్నిక ఎప్పుడు సార్? Mayor vice chairman chairman
ముఖ్యంగా ఈ రోజు జరిగిన ఈ సమావేశ మినిట్స్ అన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. పంపిన తర్వాత ఇంటర్ వర్గ ప్రభుత్వానికి కూడా పంపడం జరుగుతుంది. అక్కడి నుంచి మరలా ఆదేశాలు వచ్చిన తర్వాత తదుపరి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
అంటే కోరం ఎంత ఉన్నారు సార్?
టూ థర్డ్ మెజార్టీ మొత్తం పద్దెనిమిది మందిలో పన్నెండు మంది.
అంటే పన్నెండు పన్నెండులో పద్నాలుగు వచ్చింది.